భానుడి భగభగలతో తెలుగు రాష్ట్రాల ప్రజలు అల్లాడిపోతున్నారు. పలు జిల్లాల్లో 45 నుంచి 47 డిగ్రీల పైనే ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. దీనికి తోడు వడగాల్పులు వీస్తుండటంతో పరిస్థితి మరింత దారుణంగా తయారైంది. శనివారం ప్రకాశం జిల్లా దరిమడుగులో 47 డిగ్రీలు, కడప, నంద్యాలలో 46 డిగ్రీల చొప్పున ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. అధిక ఉష్ణోగ్రతల నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల్లో రెడ్ అలర్ట్, మరికొన్ని జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్లు జారీ చేశారు. ఇలాంటి పరిస్థితుల్లో ఆదివారం రాష్ట్ర వ్యాప్తంగా వాతావరణం ఉష్ణోగ్రతలు ఒక్కసారిగా చేంజ్ అయ్యాయి. పలు జిల్లాల్లో వాతావరణం చల్లబడిపోయింది. అంతేకాదు, 3 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. సోమవారం శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్, అన్నమయ్య జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. మంగళవారం శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, ఏలూరు, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, నంద్యాల, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన మోస్తరు నుంచి వర్షాలు కురిసే అవకాశం ఉంది. మరోవైపు కొన్ని మండలాల్లో వడగాల్పులు వీస్తాయని, సోమవారం 29 మండలాల్లో, మంగళవారం 15 మండలాల్లో వడగాల్పులు వీస్తాయని సూచించింది. సోమవారం శ్రీకాకుళం జిల్లాలోని 10 మండలాలు, విజయనగరంలోని 13 మండలాలు, పార్వతీపురం మన్యం 6 మండలాల్లో వడగాల్పులు వీచే అవకాశం ఉందని వెల్లడించింది. ఇక ఆదివారం రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో 45 నుంచి 43 డిగ్రీల మధ్య ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి.